Lions Club of Ongole Citizen అభివృద్ధి సంపూర్ణ సహకారం అందిస్తామని ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ తెలిపారు. ఒంగోలులోని కృష్ణప్రియ ఫంక్షన్ హాల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు సిటిజన్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం ఆయన ముఖ్య అతిథిగా ప్రసంగించారు. లయన్స్ క్లబ్ చాలా మంచి కార్యక్రమాలు చేపడుతున్నట్టు చెప్పారు. డీజే ట్రస్ట్తో పాటు లయన్స్ క్లబ్ సహకారంతో చేపట్టిన కార్యక్రమాల గురించి జనార్దన్ రావు వివరించారు. నూతన అధ్యక్షుడు పప్పిశెట్టి రాజేష్, కార్యదర్శి నాగసూరి ఆనందబాబు, కోశాధికారి శనగపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కార్యవర్గం సేవా కార్యక్రమాలు మరింత విస్తరింపజేయాలని ఆకాంక్షించారు. ఒంగోలు నగర అభివృద్ధికి చెందాలన్నా, కంపెనీలు రావాలన్నా నగర సుందరీకరణ ఎంతో ముఖ్యమన్నారు. దీనికి దృష్టిలో పెట్టుకొని నగరంలోని ట్రంక్ రోడ్డు విస్తరిస్తున్నట్లు తెలిపారు. అక్కడి వ్యాపారస్తులు సహకరించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ప్రతినిధులు సెలవాది శ్రీహరి, కుమారస్వామి, విజయకుమార్ రెడ్డి, నామినేని మోహన్ రావు, రావిపూటి లక్ష్మీనారాయణ, వాసు, తాత మధుసూదన్ రావు, మాంటిస్టోరీ ప్రకాష్ బాబు పాల్గొన్నారు.
చరిత్ర మన దేశానికి సత్కీర్తిని సమకూర్చి ఉత్తమ కృషి సలపడానికి మనకు ప్రోత్సాహ ప్రోద్బలాలను తద్బధాంగాములమని మనలో ప్రతి ఒక్కరము దాని ప్రభావ వైభవాలను ఇతోధికంగా చేయడానికి అనువైన అవిరళ కృషి చేసి సభ్య దేశాలలో సగ చేస్తున్నాము.
పక్కనండి సార్.
సెంటర్లో పెట్టు, కింద పెట్టు, పెట్టు. వెరీ గుడ్. ఆయన నిలబడండి.
Sir, sir. Okay, one by one. Next, next.
Last నిలబడండి.
Sir, sir, ready sir. ఒకసారి పట్టుకోండి సార్. ఒక్క నిమిషం. నాకు కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి రండి అమ్మ. Okay sir, thank you. అబ్బాయి వచ్చిందా?
Thank you sir.
Okay.
ఆధ్వర్యంలో ఆ రోజు ఆయన మనకు అకామిడేట్ చేశారు మన క్లబ్కి. ఆ ప్రోగ్రాం కూడా చక్కగా జరుపుకున్నాము. మన మిత్రులందరూ దానికి అటెండ్ అయ్యారు.
అని అడిగాడు. లేదండి, అక్కడ డాలర్స్ రూపంలో తీసుకుపోవాలి కదా, అక్కడ ఈ కరెన్సీ చెల్లదు. వెళ్ళానండి అన్నాడు. అక్కడ మారిందా? ఆ కరెన్సీని ఎలా మార్చుకున్నారో, మీ డబ్బుని మీతో పాటు తీసుకోపోవాలంటే ఏకైక మార్గం పుణ్యం చేసుకోవడమే. అలాంటి పుణ్యం చేసుకోవాలంటే పుణ్యాన్ని సంపాదించుకొని ఈ కరెన్సీని అక్కడ ఉపయోగించుకున్నట్టు చేయండి అని చెప్పాడు. తమ సంపాదనలో కొంత భాగాన్ని సేవా తత్పర పుణ్యాన్ని స్వర్గలోకాలకు తీసుకుపోవాల్సిందిగా.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు సిటిజన్స్ 39వ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చేసిన చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి ఇన్స్టలేషన్ ఆఫీసర్గా వచ్చినటువంటి పీడీజీ విజయ్ కుమార్ రెడ్డి గారికి, పీడీజీ నామినేని మోహన్ రావు గారికి, మన క్లబ్లో సీనియర్ మెంబరు, మాజీ red cross chairman, Montessori organisation convener Montessori Prakash Babu గారికి, అదేవిధంగా వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ పోకర్ల లక్ష్మణ్ గారికి, బాష్ షోరూమ్ అధినేత వాసు గారికి, మా treasurer gold shop owner CH Kumaraswamy గారికి, వేదిక ముందున్న లైన్ లీడర్లకు, స్నేహితులకు, మీడియా మిత్రులకి స్వాగతం, నా సుస్వాగతం. 24-25 సంవత్సరానికి నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు నాయకులందరికీ ఒకసారి నా నమస్కారాలు తెలియజేస్తూ, నేను బిఎస్ఎన్ఎల్ సంస్థలో ఉద్యోగిగా క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని అవలంబిస్తూ ఉన్న నాలాంటి వ్యక్తికి లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా విభిన్న మనస్తత్వాలు కలిగి ఉన్న లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు సిటిజన్స్కు నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ, ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఎంప్లాయీగా చేసి వచ్చాడు. బిజినెస్ పీపుల్ అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎంప్లాయీస్ అంటే ఒక టైప్ ఆఫ్ మైండ్ ఉంటుంది, ఏం చేస్తారు అన్నట్టుగా అనుకుంటారు. కానీ తర్వాత ప్రోగ్రామ్ చేసి చూసిన తర్వాత మన మిత్రులందరూ చాలా చక్కగా చేసావు ఈ సంవత్సరం, నువ్వు ఏ ఇబ్బంది లేకుండా అందరినీ కలుపుకొని పోయి ఏ ప్రోగ్రామ్ చేసినా చాలా హైలైట్గా చేశావు అని చెప్పి అన్నందుకు నాకెంతో చాలా గర్వకారణంగా ఉంది. ఇక అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించాక నిజంగా నాయకత్వం అంటే ఏందో తెలిసి వచ్చింది. ఒక నాయకుడిగా ఎంతోమంది నాకంటే సీనియర్లు, పెద్దలు కలిగి ఉన్న సంస్థలో అధ్యక్షుడిగా చేయడం అంటే కత్తి మీద సాము లాంటిది. అటువంటి సందర్భంలో నా ఆలోచనలకు దగ్గరగా ఉండి నాతో కలిసిపోయి నన్ను గైడ్ చేస్తూ చాలామంది మిత్రులు, కోరపాటి రమేష్ గారు కానీ, పువ్వాడ రాజేష్ గారు కానీ, డివి రాఘవ గారు కానీ, తాతా మధుసూదనరావు గారు కానీ, మన రామస్వామి గారు కానీ ఇంకా మరి కొంతమంది అందరూ కలిసి నాకు చక్కగా గైడ్ చేస్తూ ప్రోగ్రాంలో నాకు సపోర్ట్గా ఉంటూ ప్రతి ప్రోగ్రాం సక్సెస్ అవ్వడానికి నాకు అన్ని విధాలా సహకరించినందుకు వాళ్ళకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జూలై 1వ తారీఖు నుంచి కొత్త బాడీ ప్రమాణ స్వీకారం చేసి ఆ రోజు నుంచి పోస్ట్ పవర్లోకి వస్తుంది. ఆ రోజే డాక్టర్స్ డే మరియు ఆడిటర్స్ డే జరుగుతుంది. ఆ రోజున మన క్లబ్లో ఉన్న నలుగురు ఒక ఆడిటర్ గారిని కలిసి వాళ్ళకి చేసి చక్కగా వాళ్ళని అభినందించి వాళ్ళ అభినందనలు కూడా మనం కూడా తీసుకొని ఆ కార్యక్రమంతో దిగ్విజయంగా పూర్తి చేశాము. ఆ తర్వాత 14 జూలై 2024న హోటల్ మౌర్య గ్రాండ్లో చాలా ఘనంగా ఇన్స్టలేషన్ ప్రోగ్రాం జరుపుకున్నాము. ఆ రోజు కూడా సుమారుగా 200 మంది అటెండ్ అయ్యి ఉన్నారు. క్లబ్లో ఉన్న దాదాపు 70-80% మెంబర్స్ కూడా అటెండ్ అయ్యి అందరూ నన్ను కంగ్రాచులేట్ చేసినందుకు నాకు ప్రత్యేక అభినందనలు తెలియజేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు ఒక బుక్స్ కోసం మనం ఇద్దరు స్టూడెంట్స్కి స్పాన్సర్ చేయడం జరిగింది. ఒకళ్ళు ఆబ్సెంట్ అయ్యారు, వాళ్ళకి తర్వాత విడిగా ఇవ్వడం జరిగింది. ఒకళ్ళకి ఆ రోజు డయాస్ మీద చీఫ్ గెస్ట్ ద్వారా ఇప్పించడం జరిగింది. తర్వాత 4th ఆగస్టున ఫ్రెండ్షిప్ డే. డైలీ ఈ ఒంగోలు లయన్స్ క్లబ్ఆఫ్ సిటిజన్స్ స్పెషలైజేషన్ ఏంటంటే ఈ సెంటర్లో దగ్గర దగ్గర 20 నుంచి 25 మంది మెంబర్ల దాకా మనం కలుస్తూ ఉంటాం. ఆ రోజు ఫ్రెండ్షిప్ డే అక్కడ జరుపుకొని అదే రోజు ఈవినింగ్ పద్మావతి ఫంక్షన్ హాల్లో first general body meeting with fellowship చాలా ఘనంగా జరిగింది. దానికి స్పాన్సర్ చేసినటువంటి మిత్రులు పద్మజ టైల్స్ రామస్వామి గారు, ఆడిటర్ శంకర్రావు గారు, వాసు గారు, మధుసూదన్ రావు గారు, అపోలో సతీష్ గారు, మునగా కృష్ణారావు గారు సహాయం చేశారు. వాళ్ళకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంటే ఆడే ఉండండి, కింద ఏంటమ్మా?
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ తస్మై దేవాయ బ్రువన్.
రాజేష్ కింద కింద వేయండి.
అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త సుముహూర్తో అస్తు శుభమస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత.
Lions Club of Ongole Citizens 39వ
రాండి పంతులు గారు, మూవ్ అవ్వండి.
వారికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులైనటువంటి ఒంగోలు శాసనసభ్యులు లైన్ శ్రీ వారికి అందరూ కూడా కరతాళధ్వనులతో స్వాగతించవలసిందిగా కోరుతున్నాం లైన్ మిత్రులు.
కింద దామ్మా.
Rajesh sir, Prakash sir.
Sir, sir ready sir.
Sir అన్నా.
ఐపీపీ వెన్నపూస శ్రీరాములు రెడ్డి గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు 39 సంవత్సరాల క్రితం ఈ క్లబ్ ఒంగోలు లయన్స్ క్లబ్ ఆఫ్ అయినటువంటి ఈ Lions Club of Ongole Citizens 316H అంటే 7 జిల్లాల్లో కలిసినటువంటి 316Hలో అతి పెద్ద క్లబ్గా, అతి ముఖ్యమైన క్లబ్గా, ముఖ్యంగా సేవా కార్యక్రమంలో అతి పెద్దదిగా చాలా అవార్డులు రివార్డులు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో అందుకున్నటువంటి ఈ క్లబ్కి ఈ సంవత్సరం నూతన కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం గారి చేతుల మీదుగా ముందు ఆయన ఎదుట ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా లైన్ విజయకుమార్ రెడ్డి గారిని.
చాలా సంతోషం. ఈరోజు మళ్ళా కొత్త బాడీని లయన్స్ క్లబ్ వాళ్ళు ఎన్నుకోవటం, అదేవిధంగా దానిలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయటం చాలా సంతోషం. ఇక్కడ విచ్చేసిన లయన్స్ క్లబ్ మెంబర్స్కి, అదేవిధంగా వేదిక మీద ఉండే పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి చూసుకున్నప్పుడు 39th installation సందర్భంగా ఈరోజు మన కొత్త మెంబర్స్ని ఎవరైతే మన పబిశెట్టి రాజేష్ గారు, అదేవిధంగా ఆనందబాబు గారు, తర్వాత శ్రీనివాసరావు గారు ట్రెజరీగా, ప్రెసిడెంట్గా మన రాజేష్ గారిని ఎన్నుకోవటం, మళ్ళా సొసైటీలో ఒక మంచి కార్యక్రమాన్ని కూడా చేసే విధంగా ముందుకెళ్లాల్సిన బాధ్యతలు ఈరోజు తీసుకుంటున్న వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్, అదేవిధంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం చూసుకునేటప్పుడు అటు లయన్స్ క్లబ్ అవ్వచ్చు, రోటరీ క్లబ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా వ్యవస్థతో ముడిపడి ఉంటాయి. ఎప్పుడు కూడా ఎవరైతే ప్రెసిడెంట్గా ఉంటారో సమాజానికి మనం ఏం చేసాం, సొసైటీలో మన వల్ల లయన్స్ క్లబ్ ద్వారా కొంతమందికి మనం మంచి సర్వీస్ ఇచ్చే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాలు ఉంటాయి. ఎందుకంటే టైం అయిపోతూ ఉంటుంది. టైం అయిపోయినప్పుడు మళ్ళీ తిరిగి చూసుకునేటప్పుడు మనం ఉండే టైంలో మనం ఏం చేసామనేది ఇంపార్టెంట్. కాబట్టి ఉండే మన రాజేష్ గారు ఈరోజు అందరూ కలిసి ఈరోజు మెంబర్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు ఆయన కూడా తప్పకుండా కూడా మంచి సర్వీస్ చేయాలి. ఈ టౌన్లో దగ్గర దగ్గర 72 మంది మెంబర్స్ ఉన్నారని చెప్పారు. వాళ్ళు కూడా అందరినీ కూడా కలుపుకొని తప్పకుండా కూడా సొసైటీ కోసం ఒక మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దానికి ఇదివరకు కూడా చాలాసార్లు ఈ క్లబ్బు ఇట్లానే స్వేరింగ్ సెరమనీకి అన్నింటికి కూడా వచ్చాను నేను ఇదివరకు కూడా. ఎప్పుడు కూడా లయన్స్ క్లబ్ వాళ్ళు కొన్ని అన్నీ కూడా చేస్తూ ఉన్నారు, మంచి పనులు చేస్తున్నారు. మొన్న కూడా వీల్ చైర్స్ కూడా కొంత డొనేట్ చేశారు. అది కూడా ఇప్పుడు 60 వరకు వీల్ చైర్స్ కూడా నిన్న తెప్పించారు, విజయవాడ నుంచి కూడా తెప్పించాం. దాంట్లో మన వాళ్ళు కూడా కొంత స్పాన్సర్ చేయటం అది కూడా సంతోషం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే కొంత పార్ట్ ఏమో మా ట్రస్ట్ నుంచి, కొంత లయన్స్ క్లబ్ నుంచి చేసుకొని ఎవరికైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వీల్ చైర్స్ ఇచ్చే కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. కాబట్టి ఇలాంటి మంచి మంచి వాటర్ ప్లాంట్స్ కానీ లేకపోతే ఏ అయితే ఉన్నాయో అలాంటివి కూడా సొసైటీలో మీరు చేయండి. తప్పకుండా మా ప్రోత్సాహం ఎప్పుడు ఉంటుంది. మీకు ఎప్పుడు ఏం చెప్పినా కూడా మంచి పనులకి చేయడానికి నేను ఎప్పుడు ముందుంటానని చెప్పి కూడా ఈ సందర్భం మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు నగరంలో ఇక్కడ ఎక్కువ వైశ్యాస్ కూడా ఉన్నారు కాబట్టి మీకు కూడా ఒకటే తెలియజేస్తున్నా. ఈరోజు ఎక్కడ కూడా రోడ్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడికెక్కడికి వైండింగ్స్ కూడా చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ట్రంక్ రోడ్డు కానీ లేకపోతే కొత్తపట్నం రోడ్డు కూడా ఇవన్నీ కూడా వైండింగ్ చేస్తున్నాం. దాంట్లో మనకు వ్యక్తిగత ఉద్దేశాలు కానీ లేకపోతే ఏదో చేయాలని మాత్రం నాకు లేదు. వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా నేను చెప్పాను. పోయినసారి కూడా కూర్చొని చాలాసేపు 3 గంటల సేపు కూర్చొని వాళ్ళతో మాట్లాడాను. కాబట్టి పరిసరాలను బట్టి, వ్యవస్థను బట్టి ఒంగోలు కూడా ఇంకా అభివృద్ధి చెందాలి అంటే ఇంకా ఎక్స్పాండ్ అవ్వాల్సిన అవసరాలు ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా కూడా కొంచెం కంపెనీస్ రావాలన్నా ఏదైనా కూడా కొన్ని మార్పులు వస్తేనే వ్యవస్థ కూడా బాగుంటుంది. దానికోసం అని చెప్పేసి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. అది కూడా ప్లాన్లో ఈరోజు సిటీ ప్లాన్లో ఆల్మోస్ట్ 100 ఫీట్ దానికి ఉంది, దానికి 80 ఫీట్ ఉంది. దాన్ని కూడా మాస్టర్ ప్లాన్ కూడా ఈరోజు అన్ని జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా దాన్ని ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మనకి ఒంగోలు బ్యూటిఫికేషన్ కావాలి, ఒంగోలు కూడా వచ్చినప్పుడు ఒక మార్పు కావాలి, ఒంగోలులో అన్ని విధాలు కూడా ముందుకెళ్ళాలనేది నా ఉద్దేశం. దాని తగ్గట్టుగానే అదే అన్ని ఏరియాలు కూడా ఈరోజు డెవలప్ చేస్తున్నాం. మన ఒక ట్రంక్ రోడ్డే కాదు, దాన్ని వేరే విధంగా అనుకోవద్దు, మీరు అందరూ కూడా సహకరించండి. నేను కూర్చున్నప్పుడు కూడా చెప్పా, వేరే వాళ్ళ మాదిరి టకామని కొట్టేయటాలు ఇవన్నీ చేసే పద్ధతులు కాదు. మీకేం కావాలో, మీరు ఏం చేయమంటారు, మీకు దానికి ఏం చేస్తే బాగుంటుందో కూడా మీరు పేపర్ మీద ఇవ్వమని కూడా నేను చెప్పాను. వాళ్ళకనే వచ్చి చెప్తే తప్పకుండా కూడా దానికి వీలైనంత వరకు వాళ్ళని సాటిస్ఫై చేసే బాధ్యతగా దాన్ని ముందుకు తీసుకొని ముందుకు తీసుకెళ్తాము అని కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైనా అందరూ కూడా పెద్ద మనసుతో చేయండి, సహకరించండి. టౌన్ బాగుండాలి, అదేవిధంగా పరిసరాలు బాగుండాలి, అందరం బాగుండాలి అంటే అందరూ కూడా సహకరిస్తేనే ఏ పనైనా కూడా మనం చేసుకోగలుగుతాం. మీరు అందరూ సహకరించండి. మేము దానికి కూడా మీరు ఇబ్బంది పడకుండా ఉండేదానికి నేను చేయడానికి నా సాయశక్తులా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు లయన్స్ క్లబ్ కూడా కొత్తగా వచ్చిన రాజేష్ గారికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, మంచి పనులు చేయండి. తప్పకుండా కూడా మా పూర్తి సహకారం, మా పూర్తి అన్నీ కూడా మీకు ఏం చెప్తే కూడా చేయటానికి నేను ముందుంటానని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, వచ్చిన అందరికి పెద్దలకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సైడ్ సైడ్గా ఉంటారు.
Sir sir సార్ ఒక్క photo sir.
Rajesh ఇటు తిరిగమ్మా.
Sir
Rajesh
ready ready sir.
ముగ్గురికి వేసినాక
Master గారు
ఆర్ఎస్ అంతే, వాళ్ళు వరకు అటు ఇటు ఉండండి.
కొంచెం sir ready sir. Sir sir ready smile. Okay sir.
ఇటీవలే గవర్నర్గా ఎంపికైనటువంటి హరిప్రసాద్ గారిని,
బాబు అన్న అలా పట్టుకున్నా ఒకసారి అందరి నుంచి
రాజేష్ మీ టీం ఉండండి. ఆర్ఎస్ మీరు దగ్గరికి ఉండండి.
Sir ready sir.
Sir rice గవర్నర్గా ఇటీవలే మా గవర్నర్ గారిని కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సత్కరించవలసింది కోరుతున్నాం. ఇదిగో ఆగు, హరిప్రసాద్ ఒకసారి చాలే. లైన్ ఎవరో మా నాయకుడు నాగ మోహన్.
10 మంది నూతన సభ్యులతో 200 మంది సభ్యులతో గ్రాండ్ నిర్వహించడం జరిగింది. ఆగస్టులో ఫ్రెండ్షిప్ డేని, 11/8న హెల్త్ చెకప్ క్యాంపును, సెప్టెంబర్లో 100 పైగా వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఆంధ్ర స్కూల్లో 23వ తేదీ సెప్టెంబర్లో డెంటల్ క్యాంపు 500 పిల్లలకి చేయించడం జరిగింది. అక్టోబర్ 2న గాంధీ జయంతి కార్యక్రమాన్ని గాంధీ పార్కులో నిర్వహించడం జరిగింది. 31వ తేదీ దీపావళి పండుగ ఘనంగా బజరంగ్ ఆశ్రమంలో నిర్వహించడం జరిగింది. జోన్ స్థాయిలో జోన్ చైర్మన్ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జోన్ అడ్వైజరీ కమిటీ, పాండిచ్చేరిలో జోన్ సోషల్ కార్తీక మాసం నిర్వహించడం జరిగింది. జనవరిలో భోగి సంబరాలు అంబరాన్ని అంటే విధంగా చేయడం జరిగింది. ఈ విధంగా మంచి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందరికీ నా ధన్యవాదాలు. Thank you.